అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 121. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 358. ఆర్పదీర్పలేని తీర్పరితనమేల గూర్ప విప్పలేని నేర్పదేల పెట్టిపోయలేని వట్టి బీరం బేల విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఆర్చలేని తీర్చలేని నేర్పరితనం వ్యర్థము. పెట్టుపోతలు లేకుండా డాంబికములు పలుకరాదు. Vemana Padyalu 359. ఆర్ష విద్యలెల్ల నపకీర్తి పాలాయె వార్తకెక్క వెంత వారికైన వార్త విద్య లెల్ల ధూర్తుల పాలాయె విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: నేడు వేద విద్యలు అపకీర్తి నార్జించుకొన్నాయి. లౌకిక వ్యవహారములు ఎక్కువైనవి. ఇక దైవమును గూర్చి ఎవడు తలచును? Vemana Padyalu 360. ఆర్గురు దొంగల బట్టుక మార్గముననే కొట్టి యొకని మన్నింపదగున్ దుర్గమమిది తెలియంగా నిర్గుణ రూపంబు దెలియు నిజమిది వేమా. తాత్పర్యము: కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములు అనెడి ఆరుగురు దొంగలను కట్టి నిర్గుణ స్వరూపుడైన భగవంతుని చేరుకొనుట ఒక్కటియే మంచిది. To be continued. Thank you for watching and your support. శివార్పణం.